ఇక ధరణి పోర్టల్ రైతుల పాలిట శాపంగా మారిందని టీపీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షురాలు మాజీ మంత్రి geetha reddy ఆరోపించారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో కేసీఆర్ సర్కారు రైతు వ్యతిరేక విధానాలపై కాంగ్రెస్ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతు సదస్సు ధర్నాలో రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షులు అన్వేష్ రెడ్డితో కలిసి ఆమె పాల్గొన్నారు. ఇందిరమ్మ హయాంలో పేదలకు భూములు పంచితే టీఆర్ఎస్ ప్రభుత్వం లాక్కుంటుందని మండిపడ్డారు. పట్టా భూములను వక్ఫ్ అటవీ భూముల పేరుతో ఇబ్బందులకు గురిచేస్తుందని మండిపడ్డారు. ధరణి పోర్టల్ను తక్షణం రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
వచ్చిందో దాన్ని ఎంబడి దాన్ని దరిద్ర పోర్టల్ పోర్టల్ అంటే మంచిగుంటది, ధరణి పోర్టల్ కాదు. అందరికీ దరిద్రం చుట్టుకున్నది. మరి దాంట్లో భూ రికార్డుల సవరణ చేయమని చెప్పి ఆయనకు చెప్తే గొప్పగా చెప్పుకొని ఇది చేస్తాం అది చేస్తామని చెప్పినోడు చివరికి ఎక్కడో వేరే రాష్ట్రం నుంచో వేరే దేశం నుంచో తీసుకొచ్చి ఆ ధరణి పోర్టల్ అనేటోడిని ఇక్కడ తీసుకొస్తే వాళ్ళంతా ఉక్కిరి బుక్కిరి చేసి పడేసినారు. ఐదేండ్లు కూడా దాటింది కానీ ఇప్పటి వరకు రైతులకు వాళ్ళు అడిగిన భూ హక్కు వాళ్ళకి వస్తం లేదు. పట్టాలు ఇస్తాం ఇస్తామని ఇంతవరకు పట్టాలు ఇవ్వలేదు, భూములు లాక్కున్నారు. మరి ఇప్పుడు భూ పట్టాలు రాని వాళ్ళ సమస్య ఏంది? సమస్య ఏమంటే ఆ భూములకు మీరు తాకట్టు కొనుక్కునే హక్కు లేదు, అమ్మే హక్కు లేదు, మీకు రైతు బంధు వచ్చే హక్కు లేదు, దేనికి హక్కు లేకుండా పోయింది. ఇన్పుట్ సబ్సిడీ రాదు. ఇవన్నీ మేం చెప్పడం కాదు, మిమ్మల్ని మీరే చెప్తారు కాబట్టి ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నప్పుడు ధరణి పోర్టల్తో మనకు లాభం జరగటం లేదు, నష్టం జరుగుతూ ఉంది. ఆ ధరణి పోర్టల్ ద్వారానే అయినటువంటి తప్పిదాలు ఎన్నో ఉన్నవి. వక్ఫ్ భూములను అస్సలు మంచిగా ఉన్నటువంటి భూములను వక్ఫ్ భూములు అనేస్తున్నారు. వందల వందల భూములను ఇప్పుడు అంటున్నారు. మన రామలింగారెడ్డి ఇందాక చెప్పారు వక్ఫ్ భూమి వస్తుంది, మీ భూములను అసైన్డ్ భూములంతా లాక్కుంటున్నారు. ఇందిరాగాంధీ ఇందిరాగాంధీని గుర్తు చేసుకోండి. మన రాష్ట్రానికి ఇరవై నాలుగు లక్షల మందికి ఆ రోజుల్లో ఆమె సమయాన, కాంగ్రెస్ సమయాన ఇంతమంది ఇరవై నాలుగు లక్షలకి అసైన్డ్ భూములు వస్తే.